హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel అండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ రాగిసంకటి చికెన్ కర్రీ అండి. చాలా బాగా కుదిరింది. మన వెనకటి వాళ్ళు, మన పెద్దవాళ్ళు ఇలానే తిని చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వాటిలో విటమిన్స్, పోషకాలు అన్నీ ఉన్నాయని వాళ్ళకి తెలియకపోయినా కానీ తిని చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మనం అన్నీ చదువుకొని సైన్స్ తెలిసి దీంట్లో ఏమేమి పోషకాలు ఉన్నాయి, ఏమేమి విటమిన్స్ ఉన్నాయి, ఎంత శాతం ఉన్నాయి అన్నీ తెలిసి కూడా మనం తినలేకపోతున్నాము. ఇలా ట్రై చేద్దామండి. మనం కూడా మన ఇంట్లో రో నెలకి నాలుగైదు సార్లు అయినా ఇట్లాగా రాగి సంకటి, జొన్న సంకటి, రాగి జావా, జొన్న జావా, ఇట్లా మిలెట్స్ ఉన్నాయి కదండి రకరకాలు, మనం తిన్నట్లయితే మనము ఆరోగ్యంగా ఉంటామండి. మన పిల్లలకు కూడా నేర్పించినట్లయితే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మన పెద్దవాళ్ళు మనకు నేర్పించారు, మనం చేయలేదు. అందుకే మనం అన్ని రోగాల పాలయ్యి నలభై ఐదు యాభైకి హార్ట్ అటాక్లు ఇట్లాగా చాలా రోగాలు వచ్చి చనిపోతున్నారండి అనుకోకుండా. మనం కూడా హెల్త్గా ఉండాలి అంటే, హెల్త్ అనుభవించాలి అంటే మనం చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే అందరం ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటామండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.